V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఎవరికైనా కష్టం వస్తే మరి నిలబడతారు కదా Jabardasth. కొన్ని కొన్ని సార్లు కొంత కొంతమందికి నిలబడరు. లైక్ ఎగ్జాంపుల్ నీ విషయంలో కూడా మీ నాన్నగారు టైంలో ఎవరు ఆ రోజు ఎవరు రాలేదు కదా మరి.
నా లైఫ్‌లో నాకెవరు నిలబడలేదు. ఆహ్, నా కోసము ఆహ్, ఈ విషయం చెప్పాలి. నాన్న విషయం అనే కాదు. నేను Jabardasth నుంచి బయటకొచ్చిన టూ ఇయర్స్ నాకు ఒక యాక్సిడెంట్ వల్ల నేను తల సర్జరీ, నాకు ఇది రైనోప్లాస్టీ ఇది ఆ!
హ్మ్. ఈ దెబ్బ యాక్సిడెంటా?
యాక్సిడెంట్ అయింది నాకు.
ఏమైంది?
ఆహ్, అంటే పడిపోయా నేను. ఆహ్, కార్‌లో వస్తుంటే ఎయిర్‌పోర్ట్‌కి వెళ్ళే దారిలో బర్రెని గుద్దేసేసి పడిపోయాననమాట.
అయ్యా!
సో, తలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది ఇక్కడిది.
ఆ! అవునవును కనిపిస్తుంది మొత్తం.
ఈ దెబ్బ తగలడం ఆ! ఇదంతా మీకు ఇక్కడ ఆ!
అవును, అప్పుడు ఉండేది కాదు.
ఉండేది కాదు. దానివల్ల నేను కోమాకి వెళ్ళే సిట్యుయేషన్ నాకు ఆ టైంలో.
హ్మ్.
ఆ టైంలో నేను సర్ నాకు ఆపరేషన్ అయింది. తలకు ఆపరేషన్ అయిందని తెలుసు. నేను బెడ్ మీద ఉన్నానని తెలుసు. అట్‌లీస్ట్ నేను బ్రతికానా, చచ్చానా అని కూడా నన్నెవరు పట్టించుకోలేదు ఆ టైంలో.
అయ్యా!
నాకు ఎవరు హెల్ప్ చేయలేదు. ఎవ్వరు సపోర్ట్ చేయలేదు ఆ టైంలో.
హ్మ్.
ఇంకా నేనే చాలా మందికి హెల్ప్ చేశాను నేను.
హ్మ్. హ్మ్.
Before that.
హ్మ్.
Still now also.
హ్మ్.
కానీ మా నాన్న చనిపోయిన తర్వాత బిఫోర్ మాకు శ్రీదేవి షూట్ అయిపోయింది.
హ్మ్.
శ్రీదేవి షూట్ అయిపోయిన వెంటనే ఆహ్, నెక్స్ట్ డే మార్నింగ్ షూట్ అయిపోయి వచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
నైట్ నాన్నతో వీడియో కాల్ మాట్లాడుకున్నాను.
హ్మ్.
పొద్దు పొద్దున్నే పదకొండు గంటలకి మా నాన్న చనిపోయారన్న న్యూస్.
హ్మ్. హ్మ్.
నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఏం చేయాలో తెలియని సిట్యుయేషన్. రాత్రి కదా మా నాన్న నాతో మాట్లాడారు వీడియో కాల్.
హ్మ్.
ఇదేంటి సడెన్‌గా మళ్ళీ అవన్నీ ఒక్కసారిగా నా వల్ల అవ్వలే. ఎవరికి చేయాలో తెలీదు. అర్జెంట్‌గా వెళ్ళిపోవాలి. ఆహ్, ఇమాన్యుయల్‌కి ఫోన్ చేశాను ఫస్ట్. ఇమాన్యుయల్‌కి ఫోన్ చేస్తే వాడు ఆర్ఎఫ్‌సి షూట్‌లో ఉన్నాడు. అమ్మ నాకు షూట్‌లో ఉన్నానని చెప్పాడు. లేదంటే వచ్చేవాడు పాపం.
హ్మ్.
తర్వాత నూకరాజుకి ఫోన్ చేస్తే ఎక్కడ పనులన్నీ అక్కడ వదిలేసేసి, ఆ రోజు వాడికి షూటింగ్ కూడా వదిలేసుకొని నా కోసం కార్ తీసుకొనొచ్చి నన్ను ఎక్కించుకొని నేను ఏడుస్తూనే ఉన్నాను. హైదరాబాద్‌లో ఇక్కడ నా చేయి పట్టుకున్నవాడు మా నాన్న దగ్గరికి వెళ్ళేంత వరకు నా చెయ్యి వదలలేదు. నువ్వు ఏడవకు, ఏడవకు మేమున్నాము అని.
హ్మ్.
నాకు తెలిసి నాకు హెల్ప్ చేసిన పర్సన్ నూకరాజు ఒక్కడే.
హ్మ్. ఇంకెవరు చేయలే.
నాకు ఇంకెవరు చేయలేదు.
డబ్బుల పరంగా ఎవరు ఏం చేయరా?
డబ్బు పరంగా కు- ఎవ్వరు చేయరు. ఎవరి లైఫ్‌లో వాళ్ళకుంటాయి.
హ్మ్.
ఎందుకు చేస్తారు? ఎవరికి ఏం అవసరం వస్తది?
మరి అప్పుడప్పుడు అంటే లైక్ అప్పుడప్పుడు షోస్‌లోని మనీ ఇస్తున్నట్టు, హెల్ప్ చేస్తున్నట్టు అన్నీ ఉంటాయి కదా! అవన్నీ ఏమైతున్నాయని?
షోస్‌లో అంటే ఇంక అది షో పరంగా తీసుకోవాలి అంతే.
హ్మ్.
పర్సనల్ లైఫ్‌లో అనేది ఉండదు. అది.
హ్మ్.
నేనైతే ఎవరి సాయం కోరలేదు. కోరినా కొంతమంది నాకు చేయలేదు.
హ్మ్.
కొంతమంది నన్ను మోసం చేసిన వాళ్ళే ఉన్నారు మా Jabardasth వాళ్ళు.
మీ జబర్దస్త్‌లే నిన్ను మోసం అంటే ఏ ఏ ఏ విధంగా?
Jabardasth వాళ్ళే మోసం చేసిన వాళ్ళున్నారు. Kirrak R P.
Kiraak RP.
Kirrak R P.
ఏం చేశాడు?
అతన్ని నేను లైఫ్‌లో మర్చిపోలేననమాట.
ఆ! ఏం చేశాడు?
సో, నేను అదిరిందికి వచ్చింది కూడా అతని వల్లే.
ఆ!
అతనికి ఒకానొక టైంలో ఆహ్, నేను ఒక అన్న, తను నాకు ఒక సొంత అన్నలాగా నేను ట్రీట్ చేశాను.
హ్మ్. హ్మ్.
బట్ తనేంటంటే తన తనదంతా వేరు.
హ్మ్. మైండ్.
ఆహ్, తన మైండ్‌సెట్ వేరు. తన అంతా వేరు.
హ్మ్.
తను నేనెప్పుడు తప్పు అనలేదు. తప్పు అనను కూడా.
హ్మ్. హ్మ్.
కానీ తనంటే నన్ను కొన్ని పర్సనల్ విషయాల్లో నేను చాలా తన విషయంలో బాధపడ్డాను నేను.
ఆర్పీ విషయంలో.
అంటే
తనకి నేను చాలా సపోర్టివ్‌గా నిలబడ్డాను ఒకానొక టైంలో.
ఆ!
అది తనకి తెలుసు. బట్ తర్వాత ఏంటంటే తన గురించి నేను బయటకొచ్చేసాను.
హ్మ్.
తర్వాత నేను ఎలా ఉన్నాను, ఏంటి అనేది కూడా లేదు.
హ్మ్.
ఫినాన్షియల్ ఎఫర్ట్స్‌లో కూడా నేను తనకి హెల్ప్‌ఫుల్‌గా ఉన్నాను.
హ్మ్.
నాకు కష్టమొస్తే నాకెలా ఉందని కూడా ఏ రోజు నన్ను అడగలేదు.
హ్మ్.
అది.
అంటే నువ్వు Jabardasth నుంచి బయటికి రావడానికి వన్ ఆఫ్ the reason ఆయనా?
Kirrak R P.
ఆ!
ఆ! ఆఫ్‌కోర్స్ మరి అదిరింది తన టీమ్‌లోనే కదా! నేను చేసింది. ఆర్‌పీ టీమ్‌లోనే కదా!
హ్మ్. అది తను పర్సనల్‌గా ఏమైపోయి ఆహ్, ఇబ్బంది పడ్డావు ఆయన వల్ల?
పర్సనల్‌గా అంటే ఏం లేదు. అంటే ఆహ్, నమ్మకం అనేది ఎంత పాపిష్టిదంటే ఈ రోజుల్లో ఒక ట్రస్ట్ అనేది ఎప్పుడు మనిషి మీద డబ్బు, నమ్మకం చాలా పాపిష్టివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మనిషిని బాగు చేయాలన్నా డబ్బే, నమ్మకమే.
హ్మ్.
వాళ్ళని నాశనం చేయాలన్నా డబ్బు, నమ్మకమే.
అవును. అవును.
ఈ రోజుల్లో ఏంటంటే మనీ మేక్స్ మెనీ థింగ్స్ అంటారు కానీ మనీ మేక్స్ ఎవ్రీథింగ్.
హ్మ్.
డబ్బు మీదే అంతా నడుస్తుంది.
హ్మ్.
నో రిలేషన్స్, నో ఎఫెక్షన్స్. అరే మన మనకి సాయం చేశారు అన్న విశ్వాసం కూడా లేదు కొంతమందికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎంత చేశాను ఏంటి అనేది ఆహ్, ఆర్‌పీకి తెలుసు. చాలా మందికి Jabardasth వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ ల్ రియల్ లైఫ్‌లో అనేది ఏంటంటే వాళ్ళకేం రా, ఇప్పుడు బయట చాలా మంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
Jabardasth యాక్టర్స్ తనని చూస్తే అబ్బా! రిచ్‌గా కనిపిస్తుంది. వాళ్ళకేమి డబ్బుంది, పేరుంది, క్రేజ్ ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కోరింది వాళ్ళకి జరుగుతదనుకుంటారు.
హ్మ్.
లోపల లోపల మనం ఎంత బాధపడతామో, ఎంత స్ట్రగుల్ అవుతాం అనేది ఎవరికీ తెలీదు శివ.
అవును.
అది.
హ్మ్.
So, I faced a lot of worst things at my industry career, at my personal career, లవ్‌లో, ఫ్యామిలీలో మొత్తానికి నాకేంటంటే నేనసలు వెక్స్ అయిపోయాను.
హ్మ్. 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 <clears throat> హ్మ్.
ఒక రీసెంట్‌గానే కొన్ని కొన్ని ఒక వన్ మంత్ బ్యాక్ కూడా సూసైడ్ చేసుకోవాలన్నంత ప్రాబ్లమ్స్ అయిపోయింది.
ఏ ఏ Financial?
నాకు. Financial efforts still now struggled.
ఏం దాచుకోలేదా డబ్బులు పది సంవత్సరాలు?
అస్సలు.
మరి?
నాకంటూ నేను ఈ రోజు వరకు కూడా ఏదీ లేదు నా పర్సనల్.
ఆ!
నా ఫ్యామిలీ కోసం నేను కష్టపడి వాళ్ళ కోసం పెట్టుకున్నాను.
ఆ! ఆ!
అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు, అమ్మమ్మ, నానమ్మ.
ఆ! ఇప్పుడు హైదరాబాద్‌లో ఎవరెవరు ఉంటున్నారు?
నేను ఒక్కదాన్నే ఉంటానిక్కడ.
మరి మీ మీ వాళ్ళు ఉండడానికి ఫుడ్ వాళ్ళు ఎవరు తెచ్చుకోలే ఫ్రెండ్స్ ఎవరిని తెచ్చుకోలే ఫ్యామిలీ?
ఇక్కడ ఆ! లేదు లేదు. ఇక్కడ ఎవరు లేరు. ఎవ్వరు ఉండరు.
ఏ?
ఎవరుంటారిక్కడ?
ఆళ్ళు రానన్నారా? నువ్వు నువ్వు పిలవలేదా?
అట్లా అని కాదు. వాళ్ళకి మా ఇంట్లో గుంటూరులో అమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే ఎప్పుడైనా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఒకసారి అంటే ఇప్పటి వరకు ఒక్కసారే వచ్చెళ్లారు హైదరాబాద్‌కి.
హ్మ్. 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 హ్మ్.
నేనే వెళ్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
నేనే వెళ్ళి వాళ్ళకన్నీ చూసుకొని వస్తూ ఉంటాననమాట.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఇంట్లో పనులుంటాయి. వాళ్ళకి హెల్త్ బాగోదు.
హ్మ్.
అమ్మకి సక్రమంగా హెల్త్ బాగోదు.
హ్మ్.
నానమ్మ, అమ్మమ్మ ఇద్దరు ఓల్డ్ అయిపోయారు.
హ్మ్.
రీసెంట్‌లీ నాన్న ఎక్స్‌పైర్డ్‌తో అమ్మ ఇంకా డల్ అయిపోయింది.
హ్మ్.
సో, అమ్మని ఎందుకు అక్కడ ఉంచానంటే పిల్లలతో ఉంటే కాస్త ఆవిడ మైండ్ డైవర్ట్ అయిపోతది.
హ్మ్. హ్మ్.
కాస్త హెల్తీగా ఉంటుంది అని చెప్పేసి అక్కడే.
హ్మ్.
ఎప్పుడైనా నేను పిలిచి నేనే ఎక్కువ వెళ్తూ ఉంటాను కదా! నేను రండి అంటే వస్తారు.
నార్మల్‌గా ఉండి వచ్చి ఉండి వెళ్తుంటారు.
ఆ! వస్తారు. వచ్చి ఉండి వెళ్తారు.
ఓకే. ఓకే. పెళ్ళెప్పుడు చేసుకుంటున్నావు?
పిల్లోడిని చూడు ఎవరినన్నా.
<chuckles> చే చే- చేసుకుంటానా మళ్ళీ మళ్ళీ అంటే కాదు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా, మళ్ళీ అలా ఆ భయం లేదా?
నేను రెడీ. చేసుకు మా ఇంటికి సంబంధాలు కూడా వచ్చాయి. నా లైఫ్‌లో నా లైఫ్‌లో నేను మళ్ళీ తెలిసి తెలిసి నేను ఆ తప్పు చేయలేను.
ఆ,
తెలిసి తెలిసి నేను ఆ తప్పు చేయలేను.
ఆ, ఆ.
అది. నేను స్కూల్‌కెళ్ళే టైంలో ఒక ముస్లిమ్స్ అబ్బాయిని లవ్ చేశాను.
ఉమ్, ఉమ్.
పేరు చెప్పను.
పేర్లు ఎందుకు ఆ!
ఆహ్, ఆ! ఆహ్, లవ్ చేశాను.
హ్మ్.
తను కూడా నన్ను డైలీ సైకిల్ మీద వచ్చి నాకు చాక్లెట్ ఇచ్చి, ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ లవ్ అలా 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 బాగా డీప్ అయిపోయింది.
కాదు, అప్పట్లో చాక్లెట్లు ఇస్తే పడిపోయేవాళ్ళా మీరంతా?
అంటే నేనైతే పడిపోయా.
<laughs> ఆ!
డైలీ వచ్చి తిరుగుతూ అప్పుడు ఇంకా ఇప్పుడున్నది ఏం కాదు. అప్పుడు ఇలా పట్టుకుంటే పింక్ అయిపోయేదాన్ని.
హ్మ్. ఆ!
అంత తెల్లగా ఉండేదాన్ని చిన్నప్పుడు.
ఆ! ఆ!
ఇంకా బావుండేదాన్ని.
ఆ!
అప్పుడు తన వల్ల ఏంటంటే తను వయసు పెరిగింది. ఐదేళ్ళు, ఐదేళ్ళు బాగా డీప్ లవ్‌లో ఉన్నాము. అంటే అప్పుడు ప్రేమ, పెళ్ళిళ్ళు ఏమి తెలిసేది కాదు.
హ్మ్. హ్మ్.
తను నా మీద కేరింగ్ చూపించాడు. నేను తన మీద ఎఫెక్షన్ చూపించాను అంతే.
హ్మ్.
అట్లా, అట్లా, అట్లా దగ్గరైపోయి నేను చెప్పాను తనకి. ఇది కాదు, నువ్వు మంచిగా సంపాదించి, నువ్వు ఒక పొజిషన్‌లో ఉండి, నువ్వు రెండు కార్లు కొని, ఇల్లు కడితే నేనప్పుడు నిన్ను పెళ్లి చేసుకుందాం మనిద్దరం అని చెప్పేది.
హ్మ్.
చిన్న చిన్నప్పుడు మాటలు ఉండేవి కదా!
హ్మ్. అవును. అవును. అవును.
అట్లా ఆ అబ్బాయి సీరియస్‌గా తీసుకొని నిజంగా ఆ అబ్బాయి చాలా కష్టపడ్డాడు.
హ్మ్.
కష్టపడి ఆహ్, ఇల్లు కట్టుకున్నాడు. కార్లు సంపాదించుకున్నాడు. సగం నన్ను మోసం చేశాడు బాగా. చాలా డీప్‌గా.
హ్మ్.
నాకు తెలిసేది కా తె తెలియలేదు.
హ్మ్.
తర్వాత మళ్ళీ నాకు దగ్గరైపోయి, మళ్ళీ నా లైఫ్‌లో ఆహ్, ఫస్ట్ I mean తను సంపాదించాలి, నువ్వు చెయ్యాలి అన్నానా, ఆ టైంలో నేనే సాయం చేశా తనకి.
హ్మ్.
డబ్బు పరంగా కావచ్చు, అన్నీ ఈవెంట్‌లకు వెళ్ళి.
హ్మ్. నువ్వు ఇప్పుడు డబ్బు లేకుండా ఉండిపోవడానికి రీజన్ అందరికి సహాయాలు చేసి అందరికి ఇచ్చేసి.
అందరికి ఇచ్చేసి నాకు లేకుండా నేను అయిపోయింది.
కొంచెం ఇప్పటికైనా మారొచ్చు కదా! మళ్ళీ నాకు ఒక అబ్బాయిని చూడు, నేను పెళ్లి చేసుకుంటా.
<chuckles> నువ్వు ఊరికనే అన్నా, నువ్వు అలా అన్నావు కదా అని.
<laughs> అదే అర్థమైందిలే కానీ సో, ఉంటది కదా ఫీలింగ్.
యాహ్! ఫీలింగ్స్ ఉండకుండా we are humans.
ఆ! ఆ!
It's basic needs ఉంటుంది.
ఆ! అవును.
ఉండకుండా అప్పుడప్పుడు నాకు కూడా చాలా ఫీల్ ఉంటుంది.
హ్మ్.
అరే! నిజంగా నన్ను ప్రేమించే అబ్బాయి, నన్ను చూసుకునే అబ్బాయి, అట్‌లీస్ట్ కొంచెమన్నా రియల్ ఎఫెక్షన్, రియల్ ప్రేమ చూపించే వాళ్ళు దొరక్కపోతారా?
హ్మ్. హ్మ్.
మాట్లాడకుండా ఉండలేము.
హ్మ్. హ్మ్.
ఉంటుంది కదా!
అవును. అవును. అవును.
Sometime when I feel low, I ఫ every day I felt alone.
హ్మ్. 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 హ్మ్.
Every day.
హ్మ్.
ఎందుకు ఈ ప్రేమ నాకు ఇప్పుడిప్పుడు జరుగుతున్న సిట్యుయేషన్స్ చూస్తే పూర్తిగా చచ్చిపోతుంది నా మనసు. వద్దు అని.
న్యూస్‌లు ఇవన్నీ చూస్తున్నా.
యెస్. ఎందుకో అనిపించేస్తుంది.
ఆ! <coughs> హ్మ్.
ప్రశాంతంగా షూటింగ్ చేసుకున్నామా, నాలుగు రూపాయలు వచ్చాయి, ఏదైనా ఈవెంట్ వస్తే చేసుకున్నామా, ఫ్యామిలీని చూసుకున్నామా, వాళ్ళు బావుంటేనే చాలు శివ.
హ్మ్.
నాకు వేరే వేరే ఇది ఏమి వద్దు.
హ్మ్. హ్మ్.
నాకు ఇంటికి కూడా సంబంధాలొచ్చాయి. మా అమ్మ వాళ్ళకి కూడా మాట్లాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
నాకు కజిన్ బ్రదర్స్ తొమ్మిది మంది.
అమ్మని అమ్మ!
మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెలు నలుగురు.
హ్మ్.
అందరూ మా అన్నయ్య వాళ్ళు నువ్వు ఎందుకు రీసెంట్‌లీ కూడా నా మీద గొడవ. నువ్వు దీని గురించే లైఫ్ ఇది చేసుకుంటున్నావు. నీకంటూ ఒక లైఫ్ వద్దా? నువ్వు పెళ్లి చేసుకోవా? మేం చేస్తాం, మేం చేస్తాం అంటే ఆల్రెడీ మా ఇంటికి రెండు మూడు సంబంధాలొచ్చాయి.
హ్మ్.
నాకు వద్దు. నాకు పేరెంట్సే ఇంపార్టెంట్.
హ్మ్.
పెళ్లి చేసుకొని మళ్ళీ నేను ఆ రెస్ట్రిక్టెడ్ లైఫ్‌లోకెళ్ళి వాళ్ళు పోనీ నన్ను ఏమన్నా సొంతగా అమ్మాయి నన్ను స్వీకరించేసి నాకేమైనా పిల్లలు పుడతారా అని చెప్పేసి నన్ను ప్రేమగా చూసుకుంటారనుకుంటే అది లేదు.
హ్మ్.
కొంత మురిపెం కొంత మురిపెమే.
హ్మ్.
కొత్తొక వింత పాతొక రోత అంతే.
<chuckles> హ్మ్.
కొంతకాలం వాళ్ళకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇగ అంతే తర్వాత మళ్ళీ యథావిధిగానే అయిపోతది.
హ్మ్.
అందుకే ఉన్నంత వరకు అమ్మ వాళ్ళతోనే ఉండి వాళ్ళతో బావుండాలి అని డిసైడ్ అయిపోయాను.
హ్మ్. ఇండస్ట్రీ వాళ్ళతోని ఏమైనా ఇబ్బందులు పడ్డావా తను?
ఇండస్ట్రీ వాళ్ళతో అంటే పడ్డాను.
హ్మ్. వాళ్ళు కూడా ఏమైనా మిస్‌బిహేవ్ చేయడం చేసావా ఏదో?
ఆ! పడ్డాను.
ఉన్నారా?
ఆ! ఉన్నారు.
హ్మ్.
అంటే నేను నా స్టార్డమ్ ఉన్న టైంలో నన్ను ఒక ప- ఒక ఇద్దరు పర్సన్స్ అయితే అసలు ఇండస్ట్రీనే వదిలేసే, మేము చూసుకుంటాము, మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి, ఎప్పుడు ఏం చేస్తే.
హ్మ్.
నేను కొన్ని కొన్ని తప్పులు చేశాను, ఎందుకంటే నేను ఒప్పుకుంటాను. ఎలాంటి తప్పులు అంటే మా నాన్న ఆ టైంలో బాలేని టైంలో, అతని హెల్త్ కండిషన్ బాలేని టైంలో చేతిలో రూపాయి లేదు. వేరే ఇండస్ట్రీ పర్సన్స్ నాకు ఛాన్స్, నేను నేను హెల్ప్ చేస్తాను అది ఇది అనడం వల్ల నేను తల వంచుకోవాల్సి వచ్చింది. కానీ అదే నాకు చాలా ప్రాబ్లం కూడా అయింది ఆ టైంలో.
హ్మ్.
నువ్వు నాతోనే ఉండాలి, నన్ను కొట్టడము, నన్ను తిట్టడము, పర్సనల్లీ ఫోన్లో హెరాస్మెంట్ చేయడము చాలా జరిగాయి.
హ్మ్. హ్మ్.
కానీ అది బయట చెప్పుకుంటే మా అమ్మ వాళ్ళు బాధపడతారు.
హ్మ్.
ఈవెన్ నా ట్రాన్స్ఫర్మేషన్ టైంలో కూడా మా అమ్మ వాళ్ళకి ఏది తెలీదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడ బాధపడతారు చెప్తే వాళ్ళు, మా అమ్మ చచ్చిపోయేది నా ట్రాన్స్ఫర్మేషన్ గురించి తెలిసి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఆ వాళ్ళ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకూడదు.
హ్మ్.
షూటింగ్లో ఉన్నానమ్మా, నేను పలానా షూట్లో ఉన్నాను, పలానా ఊర్లో ఉన్నాను, ఇప్పుడు మాట్లాడలేను, ఇప్పుడు మాట్లాడలేను అని కవర్ చేసుకునేదాన్ని వాళ్ళకి చెప్పకుండా.
హ్మ్. ఓకే. ఓకే. ఆహ్, వాళ్ళు ఏది ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో ఇండస్ట్రీ వాళ్ళే.
ఇండస్ట్రీలోనే ఒక మంచి పెద్ద హోదాలో ఉన్న వాళ్ళే.
సో, నాతో ఉండు అని. అంటే అప్పుడు అంటే నీకు డబ్బు కావాలని చెప్పి వాళ్ళతో ఉన్నావు.
అంతే.
దానివల్ల ఇలా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ బెదిరించారా?
ఆ! చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయింది. అవును.
లైక్
బెదిరించారు, కొట్టారు, నన్ను చేయి చేసుకున్నారు.
అయ్యయ్యో! హ్మ్.
ఇండస్ట్రీలోనే లేకుండా ఆ సగం ఆ భయంతోనే ఒక రెండేళ్ళు నేను చాలా దూరంగా ఉన్నాను. అసలు ఇంటర్వ్యూ
అంటే నేనెప్పుడో అడిగిన క్వెషన్‌కి అంటే ఇంటర్వ్యూకి ముందు స్టార్టింగ్‌లో అడిగిన క్వెషన్‌లకి ఆన్సర్‌లు ఇప్పుడు ఇచ్చావు. <laughs> ఆ!
అవును.
ఆ! చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావు కదా!
అవును.
పోనీ ఇప్పుడంతా క్లియరా వాళ్ళందరితోటి అంతా?
అంటే ఇప్పుడు నాకు ఏ లవ్ లేదు, ఏ రిలేషన్స్ లేవు, ఏ ఎఫెక్షన్స్ లేవు, ఏ పర్సనల్ అలిగేషన్స్ లేవు.
హ్మ్. హ్మ్.
నా మైండ్‌లో ఉన్నదల్లా నేను బ్రతికున్నంత కాలం నా పేరెంట్స్‌ని చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి నేను తప్ప ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
నేను ఈరోజు ఇలా ఉన్నాను, ఈరోజు ఇట్లా ఉన్నాను అంటే మా అన్నయ్య కారణం.
హ్మ్. హ్మ్.
వాడు ఒక హీరోలాగా మా ఇంట్లో ఎంతో కష్టపడ్డాడు నా కోసం.
హ్మ్. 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 హ్మ్.
చాలా అంటే చాలా. వాడి లైఫ్ మొత్తం కేవలం నా కోసం, మా అమ్మ కోసం సాక్రిఫైస్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్‌లీ నేనెప్పుడు మా అన్నయ్య గురించి కానీ, మా ఫ్యామిలీ గురించి నేనెప్పుడు చెప్పలేదు బయట.
హ్మ్.
మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. తండ్రి ప్రేమ నేనెప్పుడు లేదు. వాడే నాకు తండ్రి అయ్యి నాకు ఎంతో ప్రేమనిచ్చి, నాకు తినబెట్టి, నాకు లేకపోయినా మా తమ్ముడికి ఉండాలని చెప్పి కొత్త కొత్త బట్టలు, నాకు స్కూల్‌కెళ్ళి ఫీజు, వాడికి చేతులు ఇవన్నీ బొక్కలు పడేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుసా?
హ్మ్.
స్కూల్‌కెళ్ళి చ సిమెంట్ పని చేసి చేతికి, కాళ్ళకి.
వర్కు. సిమెంట్. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు పొద్దున్నే మంచి టిఫిను. నాకు వాడు టిఫిన్ పెట్టి వాడు తినకుండా వెళ్ళిపోయేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నాకు తెలిసే తెలిసేది కాదు ఆ వయసులో.
హ్మ్. హ్మ్.
ఈరోజు మా అన్నయ్య అనేవాడు లేకపోతే నేను అనేది లేదు.
మీ అన్నయ్యకి ఇప్పుడు కోపం ఉందా? నువ్వు మారావు ఇలా అని ఏమైనా ఉందా?
కోపం అంటే ఉంటది. కానీ బయటపడడు.
హ్మ్. బ ఇప్పుడు మంచిగుంటున్నాడా?
ఎప్పుడు బయటపడడు. ఆ! ఉంటాడు.
మంచిగుంటాడు.
మంచిగానే ఉంటాడు.
మంచిగా.
ఇంటికి వెళ్ళినప్పుడు అంటే ఎక్కువ నేనే మాట్లాడే ధైర్యం చేయను.
హ్మ్.
ఎప్పుడు నేను ఫ్యామిలీ ఫంక్షన్స్‌కి వెళ్ళాలన్నా నాకొక బాధ ఉంటుంది. ఆహ్, అందరూ చూసేవాళ్ళు ఇప్పుడు నాకు ఈ Jabardasth పేరుందని ఆ!
హ్మ్. ఏమైనా అనుకుంటారేమో.
ఈ పేరుంది. ఈ ఆ! పలానా అమ్మాయి, ఆ అమ్మాయి టీవీలో చూస్తాము. ఆ వేలో ఎళ్ళిపోతుంది. ఒకవేళ నాకు ఇదే లేకపోతే?
హ్మ్.
తను అదిరా, తను ఇదిరా, తను మారిపోయింది.
హ్మ్.
మా ఇంట్లో నా నేను ట్రాన్స్‌ఫార్మ్ అయిన తర్వాత మా అమ్మని చాలా సూటిపోటి మాటలతో బాధపెట్టిన వాళ్ళున్నారు.
హ్మ్.
చాలా. మా అమ్మ వాళ్ళు బాధపడకూడదు నా వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనొక నేనున్న ప్రొఫెషన్‌లో మా అమ్మ వాళ్ళు గర్వంగా ఉండాలి అనుకున్నాను.
హ్మ్.
ఆహ్, అట్‌లీస్ట్ సరైన చీర కట్టుకోవడానికి లేకపోతే మా అమ్మకి సొంత వాళ్ళే ఇవ్వలేని పరిస్థితుల్లో ఆహ్, నేను అవన్నీ నా మైండ్‌లో ఉండేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా? ఎలా? ఏంటి? మా ఫ్యామిలీని ఎలా చూసుకోవాలని నేను కష్టపడ్డాను.
హ్మ్.
నా లైఫ్‌లో నేను కష్టం తప్ప నేను సుఖాన్ని చూడలేదు.
హ్మ్.
కష్టపడి, కష్టపడి, కష్టపడి ఈ రోజులో మా అమ్మ వాళ్ళకి ఇక్కడ నిలబెట్టాను వాళ్ళని.
హ్మ్. హ్మ్.
వాళ్ళిలా ఉండాలి అని.
కాదు ఇప్పుడు అంటే ఒకవేళ గాని Jabardasth గాని, ఫేమ్ గాని ఇవి లేకపోతే నువ్వు ఓపెన్ అయ్యేదానివి కాదు.
కాదు.
చెప్పేదానివి కాదు.
అస్సలు, అస్సలు అయ్యేదాన్ని కాదు.
అది మనసులో దాచుకుని ఫేమ్ ఉండడం వల్ల ఓపెన్ అయ్యావు, ధైర్యం వచ్చింది.
అవును. అవును. అంతే.
అంతే కదా?
అంతే.
మరి ఎన్ని ఎన్ని సంవత్సరాలు దాస్తావు అలా?
చెప్పుకోవడం అం అంటే నేను ఆల్రెడీ సుమా గారి షోలో ఓపెన్ అయిపోయాను.
అవును. ఓ ఓపెన్ అయ్యావు.
క్యాష్ ఎపిసోడ్‌లో మా అమ్మని తీసుకొని వెళ్ళినప్పుడు నేను ఓపెన్ అయిపోయాను.
అవును. హ్మ్.
అప్పుడే చెప్పేసాను. తర్వాత నాకు పెద్ద పెద్ద షోస్‌లో ఛాన్స్ వచ్చింది.
హ్మ్.
నేను అవుదాం అనుకున్నా కానీ పర్సనల్ లైఫ్‌ని బయట వేయడం నాకిష్టం లేదు. నాకు సెక్యూర్డ్‌గా ఉండాలి.
హ్మ్.
ఫ్యామిలీని చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో ఉండాలి. ఇంకింతే నేను వేరే వేరే వాటిల్లో వెళ్ళలేను.
హ్మ్.
వెళ్ళినా యాక్సెప్టెన్స్ ఉండదు. ఎక్కడికి వెళ్ళినా చీటింగ్.
హ్మ్.
నన్ను లిటరల్లీ నా ఫ్రెండ్స్ బాగా చీట్ చేశారు. నమ్మిన వాళ్ళు చీట్ చేశారు.
అయ్యో!
ఫ్యామిలీ చీట్ చేశారు.
అయ్యో!
ఇండస్ట్రీ వాళ్ళు చీట్ చేశారు.
హ్మ్.
ఏ రోజు ఒక్కళ్ళు కూడా మేమున్నాము అన్న వాళ్ళు లేరు నాకు.
హ్మ్.
దాన్ని నేను అసలు బాగా తీసేసుకొని ఈ మధ్య అసలు ఉండలేకపోతున్నాను.
హ్మ్.
చాలా అంటే చాలా ప్రాబ్లమ్ అయిపోతుంది.
హ్మ్.
అస్సలు కంట్రోల్‌నెస్ ఉండట్లేదు. కొన్ని కొన్ని వాటికి అడిక్ట్ అయిపోతున్నా నేను బాగా. అది.
ఏ
అవ్వట్లేదు నాకు.
హ్మ్.
నేను ఫ ఇంటికి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నాను.
హ్మ్.
ఫ్యామిలీతో కొంచెం మనశ్శాంతిగా మాట్లాడాలన్నా మాట్లాడలేకపోతున్నాను. నా ప్రాబ్లమ్ ఇది అని చెప్పడానికి కూడా లేదు. నన్ను చూసుకునే పర్సన్స్ లేరు.
హ్మ్.
Everybody wants my money and my body and my fame అంతే. They don't need any affections. అరే వాళ్ళకి ఒక మనసు ఉంటుందనేది కూడా ఎవరు లేరు. ఇప్పుడు చాలా మంది అనుకోవచ్చు, ఆహ్, నీకేమి బయట షోస్ చేస్తున్నావు, తిరుగుతున్నావు, నీకు చాలా మంది ఫాలోయింగ్.
హ్మ్.
ఆఫ్‌కోర్స్ నాకు ఫాలోయింగ్ ఉంది.
హ్మ్.
నాకు ప్రపోజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. నాకు వెంట తిరిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏ రోజు వచ్చి మనకు ఒక ముద్ద అన్నం పెట్టరే.
అవును.
మన ఫ్యామిలీని చూసుకోరే.
హ్మ్. హ్మ్.
సో వద్దు.
హ్మ్.
ఇక ఇప్పటి వరకు పడింది చాలు. ఇప్పటి నుంచన్నా కొద్దో గొప్పో ఫ్యామిలీని చూసుకోవాలి. ఈ లవ్‌కి గాని నేనైతే ఒక మాట అందరికీ చెప్పాలనుకుంటున్నాను.
హ్మ్.
లవ్ అనేది చాలా ట్రాష్ ఈ రోజుల్లో. తెలిసి తెలిసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రేమని మనం తీసుకొని డబ్బు పరంగా మోసపోయి మన ప్రాణాలు పోగొట్టుకొని అంత అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మంచోళ్ళో, చెడ్డోళ్ళో మన కల్లి కన్న తల్లిదండ్రులే బెటర్.
హ్మ్.
ఎందుకంటే కడుపులో నుంచి వచ్చిన బిడ్డని పోగొట్టుకోలేరు కదా ఎవరు.
హ్మ్. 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 హ్మ్.
అది.
ఆ!
మన దగ్గర ఉన్నా లేకపోయినా చచ్చిపోతే పారేస్తారు వాళ్ళు. బయట వాళ్ళు ఎవరు పారేయరు.
హ్మ్. హ్మ్.
కన్న తల్లిదండ్రులే అరే నా బిడ్డ అన్న ఒక ఇదితో పారేస్తారు. బయట వాళ్ళు ఎవరు పారేయరు. తెలిసి తెలియని ఈ టైంలో ఈ లవ్ ఎఫెక్షన్స్‌కి దగ్గరైపోయి లైఫ్‌ని పాడు చేసుకోవద్దు ఎవరు.
ఈ ఇల్లు ఇప్పుడు ఉన్న ఇప్పుడు జరుగుతున్న సిట్యుయేషన్స్ అన్నీ చూస్తుంటే అది పెళ్లి చేసుకోవాలంటేనే భయమేస్తుంది.
అవును.
మొన్న నిన్న ఒక ఇష్యూ అయింది. ఆ అమ్మాయి ఆహ్, ప్రెగ్నెంట్ అమ్మాయి రేపు
అవును. అవును. అవును.
అదొక ఇష్యూ.
చిన్న చిన్న పిల్లల్ని ఈ రోజుల్లో వదలట్లేదు శివ.
ఆ! అవును. అవునవును.
చిన్న చిన్న పిల్లల్ని వదలట్లేదు.
కదా! ఈ ఆహ్, అఘోరి కూడా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంది. చూసావా అది?
నాకు అసలా అదంత దరిద్రం అంటే అంత దరిద్రం అది.
అదే. ఏంది ఇప్పుడు ఏం రియాక్ట్ అవ్వాలనుకోలేదా ఎప్పుడు?
నాకసలు దా- ఆ టాపిక్ మీద రియాక్ట్ అవ్వాలి. నాకసలు అంత చిరాకొచ్చేసింది అది చూడగానే.
ఎందుకు?
ఇప్పుడు తను అఘోరి ఓకే.
హ్మ్.
తను ఒక విషయంలో బాగా వైరల్ అయిపోయింది.
ఆ! ఆ!
తను ఒక ట్రాన్స్.
హ్మ్.
ట్రాన్స్ అన్నప్పుడు మరి ఒక అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోవాలి?
అదే కదా! ఇప్పుడు అమ్మాయి లైఫు
ఇప్పుడు అఘోరి సాధువులంటే వాళ్ళకి జీవితంలో ఏది ఉండదు.
హ్మ్.
సంసార సుఖాలుండదు, భోగభాగ్యాలుండవు, ఏది ఉండదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ జీవితాన్ని దేవుడికి అంకితం చేసుకున్న వాళ్ళని అఘోరీలంటారు.
హ్మ్. హ్మ్.
ఈవిడేం అఘోరియో నాకు తెలీదు కానీ కారులో తిరుగుతది, ఫోన్లు మాట్లాడుతది, బూతులు తిడతది, సిగరెట్లు తాగుతది, అన్నీ ఉంటుంది.
హ్మ్. ఆళ్ళు సిగరెట్ ప్యాకెట్లు చూసా. ఆ!
మళ్ళీ ఆడదాన్ని పెళ్లి చేసుకోవడం ఎంత దరిద్రం అంటే, ఎంత సిగ్గుచేటంటే అంత సిగ్గుచేటు.
హ్మ్.
అది. సో, దాని మీద అసలు నాకు మాట్లాడాలన్న థాటే లేదు. ఆ టాపిక్ వినాలన్నా కూడా అసహ్యంగా ఉంది.
ఇప్పుడు అమ్మాయి లైఫ్ స్పాయిల్ కదా!
ఆ అమ్మాయి ఏం చూసి లవ్ చేసిందో తెలీదు నాకు.
<laughs>
అది. తన లైఫ్ స్పాయిల్ అంటే ఏమో వాళ్ళకి వాళ్ళకి ఏమి ఉన్నాయో మరి.
ఆ! ఆ!
అంతే.
నార్మల్‌గా నీ ప్రాబ్లమ్స్ ఎవరితో షేర్ చేసుకుంటా ఉంటావు?
నేనసలు ఎవరితో షేర్ చేసుకోను.
హ్మ్.
ఎప్పుడు.
మరి
ప్రాబ్లమ్స్ అనేవి షేర్ చేసుకునే పర్సన్సే లేరు నాకు. ప్రాబ్లమ్ ఎప్పుడు నా పర్సనల్ ప్రాబ్లమ్ అనేది నా ఫ్యామిలీ దాకా ర వెళ్ళనివ్వను నేను.
అన్నయ్య?
వాళ్ళ ప్రాబ్లమ్స్ నేను తెలుసుకొని వాళ్ళకి నేను తోడుగా ఉంటాను కానీ, నేను ఈ విషయంలో బాధపడుతున్నాను అని వాళ్ళ దాకా వెళ్ళనివ్వను.
హ్మ్. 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 హ్మ్.
అది.
మరిప్పుడు లైక్ ప్రాబ్లమ్స్ పక్క వాళ్ళకి షేర్ చేసుకోకపోతే కష్టం కదా! అంటే చూసేవాళ్ళు లేకపోతే ఇబ్బంది కదా!
కష్టమే. కష్టమే. అంత దాకెందుకు రీసెంట్‌లీ నాకు సర్జరీ టైమ్‌లో I mean ఆహ్, నేను ఒక సర్జరీ అయింది నాకు రీసెంట్‌లీ. అంటే నడుముకి సైడ్ నార్మల్‌గా నాకొక సర్జరీ అయింది.
హ్మ్.
ఆ సర్జరీ టైమ్‌లో నన్ను చూసుకునే వాళ్ళే లేరు.
హ్మ్.
ఆహ్, నన్ను చూసుకునే వాళ్ళే లేరు. ఆహ్, ట్రాన్స్ కమ్యూనిటీస్‌లో రమ్య గారు అని ఒక ఆవిడున్నారు. ఆవిడ చాలా మంచి పర్సన్. ఆవిడ వచ్చి ఆ రోజు నాతో ఉండి, నన్ను తీసుకువెళ్ళిన తర్వాత నాకు బెస్ట్ ఫ్రెండ్ స సైదుల్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
తను ఒక టెన్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
సైదుల్ రెడ్డి అని ఆహ్, నా ఇంట్లోనే ఉంటాడనమాట.
హ్మ్.
ఇప్పుడు ఈ హైదరాబాద్‌లో.
హ్మ్.
తను, తను నేను కలిసుంటాము.
హ్మ్.
ఆహ్, తనకి నాకు కూడా చిన్న చిన్న క్లాషెస్ రావడము.
హ్మ్.
ఆహ్, అప్పటి నుంచి నన్ను ఎవరు పట్టించుకోలేదనమాట.
హ్మ్. హ్మ్.
ఆ రమ్య గారు అనే ఆవిడ ఆవిడే నన్ను చూసుకున్నారు. వన్ డే వచ్చి చూసుకున్నారు. సర్జరీ అయిన తర్వాత ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళిపోయారు.
హ్మ్.
నా అనుకున్న వాళ్ళు ఎవరు లేరు ఆ టైంలో. అట్‌లీస్ట్ నే నన్ను చూడటానికి వచ్చి నాకు చే హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరు.
హ్మ్.
ఎలా ఉంది అని ఎప్పుడూ లేదు.
అయితే ఎవరు లేరు.
హ్మ్.
ఎవరు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు Jabardasth లో?
ఆహ్, ఎవరు లేరు. అందుకే నాకు ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్ అంటే ఉన్నారు.
ఫ్రెండ్స్ కూడా లేరా ఏంటి?
ఉన్నారు.
ఫ్రెండ్స్ ఉన్నారా?
లేరని చెప్ప నాకు ఇప్పుడైతే ఒకప్పుడు చెప్పను.
హ్మ్.
నాకు ఇప్పుడైతే నాకు the best, best, best ఎవరంటే నూకరాజు గాడు, ఇమాన్యుయల్.
వాళ్ళిద్దరు.
వాళ్ళిద్దరే.
హ్మ్.
నాకు ఇప్పుడు అంటే నేను నా ప్రాబ్లమ్స్ ఏం షేర్ చేసుకోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నాకు పదివేలు కావాలి, ఒక ఇరవై వేలు కావాలంటే టక్కున కొడతాడు.
హ్మ్. హ్మ్.
ఇమాన్యుయల్ కానీ, నూకరాజ్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఇంకా చాలా అంటే చాలా ఫ్రెండ్స్ ఇంకా నన్ను అక్క అక్క అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిట్టుకోవడము, చాలా ఎక్కువ రెగ్యులర్ షోస్ చేస్తూ ఉండడము.
హ్మ్.
నేనిప్పుడు నూకరాజ్ టీమ్‌లోనే చేస్తున్నా కదా!
హ్మ్.
నాకు the best friends వాళ్ళిద్దరు.
ఇప్పుడు ప్రెజెంట్.
ఆ! అది.
Tanmay ఇన్‌స్టాలో అన్ని ఎక్కువ రీల్స్ చేయడానికి రీజన్ ఏంటి? ఏమైనా ఉందా? ఇన్స్ ప్రొఫైల్ పెంచుకోవడానికా? లేకపోతే
అంటే ఇంతకు ముందు చేసిన రీల్స్‌లో బాగా ఫాలోవర్స్ పెరిగారు.
ఆ!
సడెన్‌లీ నేను ఆపేసాను ఇన్‌స్టాగ్రామ్ రీల్స్.
ఆ! ఆ!
నాన్న చనిపోయిన తర్వాత ఎక్కువ పెట్టలేదు నేనసలు ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బిఫోర్ నుంచే తక్కువ ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇంక ఇప్పుడేంటంటే కొంచెం ఇన్‌స్టా ప్రొఫైల్ పెంచుకోవాలి.
హ్మ్.
నేను ఇంకా పబ్లిక్‌లో ఉండాలి అనుకోని నేను అందుకే చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. ఆ!